Ram Charan హీరోగా శంకర్ దర్శకత్వంలో దిల్ రాజు శిరీష్ నిర్మించిన చిత్రం game changer సంక్రాంతి కానుకగా జనవరి 10న విడుదల కానుంది. గురువారం అంటే జనవరి 2న మొన్ననే ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన రాజమౌళి మాట్లాడుతూ, శంకర్ గారు అంటే తెలుగు వారందరికీ గౌరవం. ప్రస్తుతం యువ దర్శకులు మమ్మల్ని చూసి గర్వపడుతుంటారు. కానీ మేము మాత్రం శంకర్ గారిని చూసి గర్వపడుతున్నాం. ఆయన డైరెక్టర్లకు ఓజీ ఒరిజినల్ గ్యాంగ్స్టర్. మనకున్న పెద్ద కలల్ని సినిమాగా తీస్తే డబ్బులు వెనక్కి వస్తాయని కాన్ఫిడెన్స్ ఇచ్చిన డైరెక్టర్ శంకర్. ఈ ట్రైలర్ రిలీజ్ చేసే ఛాన్స్ నాకు ఇచ్చినందుకు thanks. ఈ మూవీతో వింటేజ్ శంకర్ గారిని చూస్తాం. ఒకే ఒక్కడు నాకు చాలా ఇష్టమైన సినిమా. ఆ స్థాయిని మించేలా game changer ఉంటుందనిపిస్తుంది. ట్రైలర్ చూసే ప్రతి షాట్, సీన్ ఎక్సలెంట్గా ఇచ్చింది. రామ్ చరణ్ హెలికాప్టర్ నుంచి లుంగీతో కత్తి పట్టుకుని దిగుతుంటే థియేటర్స్లో ఎలా విజువల్స్ పడతాయో తెలిసింది అని చెప్తున్నారు. రామ్ చరణ్ మాట్లాడుతూ, రాజమౌళి గారు, శంకర్ గారు ఏ విషయంలోనూ కాంప్రమైజ్ అవ్వరు. వారు అనుకున్నది అనుకున్నట్టుగానే వచ్చే వరకు షూట్ చేస్తుంటారు. ఇద్దరు చాలా పర్ఫెక్షన్ కోసం ప్రయత్నిస్తుంటారు. అందరి పర్ఫార్మెన్స్లతో ఈ సినిమా ఎలివేట్ అవుతుంది అని అన్నారు. డైరెక్టర్ శంకర్ మాట్లాడుతూ, సోషల్ కమర్షియల్ మాస్ ఎంటర్టైనర్గా ఈ చిత్రం ఉంటుంది. పొలిటికల్ లీడర్, ఐఏఎస్ ఆఫీసర్ మధ్య జరిగే కథ. హీరో పాత్రకు ఓ ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. రామ్ చరణ్ అద్భుతంగా నటించారు. ఇందుకోసం అందరూ శంకర్ అని అంటున్నారు. కానీ ఇది రామనవమి. అంతలా రామ్ చరణ్ తన పాత్రలో ఒదిగిపోయారు అని చెప్పుకుంటున్నారు. దిల్ రాజు మాట్లాడుతూ, శంకర్ గారు, రాజమౌళి గారి వల్లే ఇలాంటి భారీ చిత్రాలు వస్తున్నాయి. ట్రైలర్లో చూసింది కొంతే, కానీ సినిమా అన్ ప్రిడిక్టబుల్గా ఉంటుంది అని అంటున్నారు. నటులు Srikanth, Samuthirakani, SJ Suryah, Anjali, music director Thaman, writer Sai Madhav Burra కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇక మీ అభిప్రాయం కమెంట్లో తెలపండి.